హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మంచి snackrecipe చూపిస్తున్నానండి. అదే పిల్లల ఫేవరెట్ స్నాక్ అనమాట, క్రిస్పీ కార్న్ అండి. చాలా చాలా ఇష్టంగా తింటారు కదండి పిల్లలు ఎవరైనా కూడా. మా పిల్లలకైతే చాలా ఫేవరెట్ రెసిపీ అండి. ఎప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళినా, బార్బిక్యూ నేషన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందుగా ప్రిఫర్ చేసేది ఇవే అనమాట, క్రిస్పీ కార్నే. అవే ఇష్టంగా తింటారు. ఎంత కాస్ట్లీ ఫుడ్ పెట్టినా కూడా అది పక్కకు నెట్టేసి ఇవే తింటూ ఉంటారనమాట. అయితే బయట కొనడం ఎందుకు, ఊరికే బయట తెమ్మని కూడా అడుగుతూ ఉంటారండి. అందుకే నేనే ఇంట్లో చేసుకోవడం నేర్చుకున్నాను. అయితే ముందుగా తయారీ విధానం చూసేద్దాము. చూడండి, నేనైతే ఇక్కడ ఒక 2 స్వీట్ కార్న్స్ని ఇలా ఒలుచుకొని రెడీగా పెట్టేసుకున్నాను బౌల్లో తీసేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బౌల్ పెట్టేసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని వాటర్ అంతా కూడా ఇలా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అవుతుండగా మనం ఒలుచుకున్న స్వీట్ కార్న్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని స్వీట్ కార్న్ని 70 to 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. మనకి ఎలా తెలుస్తుందంటే కలర్ చేంజ్ అవుతాయి, అలాగే స్వీట్ కార్న్ అంతా కూడా ఇలా పైకి తేలుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మనకు అర్థమవుతుంది అవి కుక్ అయినట్టుగా. నోట్లో వేసుకొని చూసినా కూడా మనకు తెలిసిపోతుందండి. చూడండి, ఇలా అవుతాయన్నమాట. ఇలా నొక్కి చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది. నోట్లో వేసుకున్న పంటి కింద తొందరగా నలిగిపోతాయన్నమాట. అలా అయితే మనకు అర్థమైపోతుంది అవి ఉడికిపోయినట్టుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అంతా కూడా డ్రైన్ చేసుకోవాలండి. వాటర్లోంచి డ్రైన్ చేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకుంటే వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి. అయితే వీటిని ఒక 10 మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకుంటే చల్లారిపోతాయి కదా. చల్లారిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులోకే ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ కార్న్ఫ్లోర్ కానివ్వండి, మైదా లేదా బియ్యపిండి ఇవేవైనా కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కంకులు తీసుకున్నాను కాబట్టి వాటికైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండిని అయితే వేస్తున్నానండి నేను. కావాలంటే మీరు మైదా కూడా వేసుకోవచ్చు. బియ్య పిండిని వేస్తే క్రిస్పీగా వస్తాయన్నమాట. 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఈ పొడులంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
ఇలా కిందికి మీదికి బాగా కలిపేసుకున్న తర్వాత మరీ డ్రైగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా గింజలకి పట్టుకునే విధంగా చేయితోటి కలిపేసుకోవాలి. చూడండి, మరీ పొడి పొడిగా ఉంది కదా, కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని చేయితో ఇలా కలిపేసుకున్నామంటే ఆ పొడి అంతా కూడా స్వీట్ కార్న్కి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మనకి ఎంత వాటర్ అవసరమవుతాయో చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా గింజలకు పొడంతా పట్టుకునే విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని జాగ్రత్తగా ఒక్కొక్క వాయి వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇవి వేయించేటప్పుడు పేలుతూ ఉంటాయన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీద చిమ్ముతూ ఉంటుంది ఆయిల్ అంతా కూడా. ఇలా ఒక మూత పెట్టేసుకొని ఇవి వేసి ఒక 2 to 3 minutes పాటు మూతను అలాగే ఉంచేసేయాలి. తర్వాత మూత తీసుకొని చూడండి, ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి అలాగే క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయండి. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో వేస్తే సరిగా ఫ్రై అవ్వవు. అందుకే కొన్ని కొన్ని వేసుకుంటూ ఒక 2-3 వాయిల వరకు వేసుకుంటూ వేసిన వెంటనే ఇలా మూతని పెట్టుకుంటూ జాగ్రత్తగా వేసుకుంటూ అన్నీ కూడా వేయించేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతాయి, అలాగే క్రిస్పీగా కూడా అవుతాయన్నమాట. మనకు ఫ్రై చేస్తుంటేనే తెలిసిపోతుంది అవి క్రిస్పీగా అయ్యాయో లేదో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్స్ వేసేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది కదా. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వీటన్నిటిని కూడా తీసేసుకొని ఇందులోకి మసాలా పొడులన్నీ యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా చాలా క్రిస్పీగా వచ్చాయండి. మనము బియ్యపిండి కార్న్ఫ్లోర్ వేసాం కదా, అసలు ఎంత బాగున్నాయో అండి. వట్టివే కూడా తినేసేయచ్చు. అయితే కొంచెం తీయ తీయగా వస్తాయి కాబట్టి మనము కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటాయన్నమాట.
ఆల్రెడీ మనము పెప్పర్ పొడి వేసుకున్నాము, మిరియాల పొడి, అయినా కూడా కాస్త తీయదనం ఉంటుంది కదండి స్వీట్ కార్న్లో, అందుకని కొంచెం కారం, మీ పిల్లలు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. అయితే ఉప్పు సరి చూసుకోవాలండి. మనము పిండిలో కలుపుకున్నాం కాబట్టి అందులో సరిపోయినట్టయితే ఇంకా యాడ్ చేయని అవసరం లేదు. లేదు ఇంకాస్త పడుతుంది అనిపిస్తే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కొంచెం నిమ్మరసమైన పిండుకోవచ్చండి. చూడండి, ఇలా పొడులన్నీ కూడా వేసుకొని ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కిందికి మీదికి బాగా కలిపేసుకొని చివరిగా ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఇందులోకే వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకున్నామంటే టేస్టీ టేస్టీ క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము బయట కొంటే ఎలా ఉంటుందో అచ్చు అలాగే ఉంటుందన్నమాట. ఇంకా చాట్ స్టైల్లో చేయాలి అనుకుంటే మనము చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, కొత్తిమీర, అలాగే దోసకాయ ముక్కలు, కీరా ముక్కలు ఇవన్నీ వేసుకుంటే కొంచెం మనకి చాట్ స్టైల్లో ఉంటుందన్నమాట. లేదంటే ఇలాగే తినేసేయచ్చండి. మా పిల్లలకైతే ఇలాగే ఇష్టం అన్నమాట. నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి ఇచ్చాను, వాళ్ళకైతే బాగా నచ్చాయన్నమాట. ఏదో హోటల్ నుంచే తెచ్చావు కదా మమ్మీ అని అడుగుతున్నారు. లేదు, నేను ఇంట్లోనే చేశానని చెప్పాను. ఇద్దరు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మీ పిల్లలకు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట కొంటే ఇదే క్రిస్పీ కార్న్ మనకు దాదాపుగా 300 to 400 అయితే ఛార్జ్ చేస్తారండి. మనం ఇంట్లోనే 50 రూపీస్ లోపే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. 50 కూడా అవ్వదు నాకు తెలిసి, అయితే 30 రూపీస్లోనే అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.